Hi everyone, welcome to my channel Nyci Kitchen. ములక్కాడ అండ్ టమాటా కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ జీలకర్ర వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలపాలి. దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలపాలి. కడిగి పక్కన పెట్టుకున్న ములక్కాడలను తీసుకొని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలబెట్టి మూత పెట్టుకోవాలి. టమాటాలు మగ్గాక రుచికి సరిపోయేంత కారం, నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసానండి. కారం తినేవాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు అండి. రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలపాలి. తర్వాత 1 గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన టమాటా అండ్ ములక్కాడ కర్రీ రెడీ. ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని వడ్డించుకోవాలి. ఈరోజు నేను చేసిన రెసిపీ ములక్కాడ అండ్ టమాటా కర్రీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching and subscribe my channel.